హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? సో ఈ vlog అయితే మార్నింగ్ స్టార్ట్ చేశాను, అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పాను. అందుకే ఇక్కడ మా శ్రీయంశి పాపని, ఆశ్రిత్ బాబుని అదిగోండి స్కూల్కి రెడీ చేసేసాను. కిందకి వెళ్ళిపోయారు. వాళ్ళ డాడీ బండి తీసేలోపు అక్కడ పరిగెట్టేస్తున్నారు అనమాట ఇద్దరు కలిసి. ఇంకా నేను మార్నింగ్ ఏం vlog shoot చేయలేదు, అంటే వాళ్ళని పంపించేటప్పుడు చాలా హడావిడి అయిపోయింది అనమాట ఈరోజు. ఇంకా వాళ్ళు వెళ్ళగానే నేను వంట అయితే మొదలు పెట్టానండి. అంటే వెళ్ళిన తర్వాత కొంచెం పక్క బట్టలు అవి వేసుకుని ఇల్లు తుడుచుకుంటాను ఫస్ట్, తర్వాత వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఈరోజు అయితే ఏం కూరలు ఉన్నాయో ఏంటని చూసుకున్నాను. కొంచెం ఈజీగా అయిపోవాలి, బాగుండాలి అంటే బంగాళదుంపలతోటి ఉప్మా కూర ఐడియా వచ్చిందనమాట. మీలో ఎంతమంది పొటాటోతో ఇలాగ ఉప్మా కూర ప్రిపేర్ చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడైతే ఫస్ట్ బంగాళదుంపలు పీల్ ఆఫ్ చేసేసి వాటిని ముక్కలుగా తీసేసుకుని గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఈ కూర ప్రిపేర్ చేసినప్పుడు నేనైతే ఇంక తొక్క కూడా తీయనండి, నార్మల్గా కడిగేసేసుకుని 4-5 ముక్కలు పెద్ద ముక్కలు చేసేసి ఉడకపెట్టేస్తాను. ఉడకపెట్టిన తర్వాత తొక్క ఈజీగా చేతితో తీసేసుకోవచ్చు కదా, మనం పీలర్ యూజ్ చేయక్కర్లేదు. కాకపోతే ఒక పక్కన హడావిడిగా చేస్తున్నానా, ఇంకా వేడి వేడి ముక్కలు తీయడానికి అయితే చేతులు కాలిపోతూ మళ్ళీ వాటిని చల్లర పెట్టాలి కూలింగ్ వాటర్లో, అదే చల్ల నీళ్ళలో వేసని చెప్పేసి ఇంకా ఇదంతా పడలేక పీలర్తో తీసేసి ఈ రోజు అయితే కుక్కర్ పెట్టేస్తున్నానండి. విడిగా కూడా ఉడకపెట్టట్లేదు. ఒక 3 విజిల్స్ ఇచ్చేసుకుంటే మంచిగా ఉడికిపోతే చాలా మెత్తగా అయిపోతాయి కదా, అందుకనేసి ఇలాగా పీల్ ఆఫ్ చేసేసుకుని నేనైతే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఈరోజు ఇంకేమీ చేయలేదు, జస్ట్ పొటాటో కర్రీ మాత్రమే ప్రిపేర్ చేశాను. అమ్మ వాళ్ళు మొన్న ఎప్పుడో గోంగూర పచ్చడి ఇచ్చారు, ఆ పచ్చడి ఉంది, అమ్మమ్మ ప్రిపేర్ చేసిందంట. సో ఆ పచ్చడి ఉంది కొంచెం. తర్వాత బన్నీ అయితే కందిపొడి ఇచ్చింది, ఆ రెండు పంపించారు మొన్న, ఆ రెండు కూడా అలా ఉన్నాయి. ఇంకా సర్లే అని చెప్పేసి ఈ కర్రీను అవి తినేస్తాము. నార్మల్గా అయితే నేను 2 రకాలు అయితే చేస్తానండి. ఇంకెప్పుడైనా టైం లేదు, పనులు ఎక్కువ అవుతున్నాయి, లేదంటే నాకు నీరసంగా ఉందన్న ఇంట్రెస్ట్ లేకపోయినా బద్ధకం కూడా వస్తుంది కదా ఒక్కొక్కసారి, అన్ని రోజులు ఒంట్లో బాగాలేకే కాదు, అలాంటప్పుడు ఒకటే చేస్తానన్నమాట. ఇంకా నార్మల్ డేస్లో మాత్రం ఏదో ఒకటి రెండు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పప్పు కానీ, సాంబార్ కానీ, రసం కానీ, ఇలా మజ్జిగ పులుసు కానీ, మెంతి మజ్జిగ కానీ ఇలాంటివి అనమాట. ఇంకా ఈ ఉప్మా కూరలోకి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేస్తున్నాను. దీంట్లోకి నేను కారం వేయను. యాక్చువల్గా కారాలు, ధనియాల పొడులు ఇవన్నీ కూడా వేస్తారండి, బట్ నేను చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది తినడానికైతే. అండ్ మీలో ఎంతమంది సీరియల్స్ చూస్తారు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకవేళ చూస్తే ఏం సీరియల్స్ చూస్తారన్నది కూడా చెప్పండి. మాకైతే మేము టీవీ చూడమండి, మాకు ఇంట్లో టీవీ ఉంది కానీ మేము చూడము. ఇప్పుడు చిన్నది మాకు సెట్టింగ్స్ ఏవో చేంజ్ అయ్యాయి, అవి కూడా పెట్టించట్లేదు మేము. అంటే రెగ్యులర్గా చూడం కదా, ఎప్పుడో ఉన్నప్పుడు కూడా 1 వీక్ అలాగా 1 వీక్ ఒకసారి 2 సార్లు ఒక అరగంట గంట పిల్లలు అడిగారని చెప్పేసి పెడతానే తప్ప మ్యాక్సిమం చూడమండి. ఇంకా ఫోన్ తోటి టైంపాస్ అవుద్ది, ఫోను, ఇంటి పనులు, పిల్లలు, ఇలా గడిచిపోతుంది. ఎప్పుడైనా పిల్లల కోసం కానీ అలా ఫ్యామిలీ అందరం మేము నలుగురం పడుకునేటప్పుడు సినిమా చూస్తాం. అలా ఇదివరకు చూసేవాళ్ళము. ఒక 1 మంత్కో 2 మంత్స్కో అలా ఎప్పుడైనా పెట్టేవాళ్ళం అనమాట. ఇప్పుడు మా పిల్లాడు అయితే చూస్తాడండి, ఆశ్రిత్ బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో బాగానే చూస్తాడు టీవీ. అండ్ అత్తయ్య గారు చూస్తూ ఉంటారు కదా హాల్లో కూర్చుని, అత్తయ్య గారితో కూడా కూర్చుని చూస్తారనమాట పిల్లలు. బట్ మేము పెట్టించట్లేదు. నేనైతే టీవీలో చూడనండి మూవీస్ కానీ, అదే సారీ సీరియల్స్ అయితే టీవీలో ఏం చూడను. కానీ హాట్స్టార్ ఉంటుంది కదా, హాట్స్టార్లో కొన్ని సీరియల్స్ అయితే ఒకటో రెండో మూడో అలా చూస్తూ ఉంటాను. ఎక్కువగా చూడను, 2-3 చూస్తాను అంతే. కంటిన్యూస్గా చూడను. నార్మల్గా ఒక సీరియల్ ఒక 20 నిమిషాలు, 25 నిమిషాలు, అరగంట ఉందనుకోండి, 20 నిమిషాలు, దాంట్లో నేను ఒక 5 మినిట్స్ అలా చూస్తాను. అంటే మనకి సీరియల్ ఒక 5 మినిట్స్ చూస్తే దాని స్టోరీ అర్థమైపోద్ది కదా. ఇలా కుకింగ్ చేసినప్పుడు అలాంటప్పుడు ఏదైనా పనులు చేసుకున్నప్పుడు ఆ ఫోన్ అలా పెట్టేసి చేసుకున్నాను అనుకోండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. సెపరేట్గా చూసినా చూడకపోయినా ఇలాంటివన్నీ కూడా నేను ఏమైనా పనులు చేసుకుంటున్నప్పుడు చూస్తూ ఉంటాను. మీలో ఎంతమందికి ఫోన్లో వీడియోస్ కానీ కథలు చూస్తానండి నేను. నార్మల్ బొమ్మల కథలు ఉంటాయి కదా, దయ్యం కథలు కానీ, లేదంటే ఇలా ఏమైనా ఇంట్రెస్టింగ్గా నీతి కథలు కానీ, ఇలాంటి కథలు కూడా చూస్తూ ఉంటాను అనమాట. మరి మీరు ఏం చేస్తారు మీ ఖాళీ టైంలో కానీ, లేదంటే ఇలా పనులు చేసుకున్నప్పుడు కానీ మీరు ఏమైనా చూస్తారా? అలా పక్కన పెట్టుకుని ఫోన్ వింటూ చేసుకుంటారా సాంగ్స్ కానీ ఏదైనా అన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకో అడగాలనిపించింది అనమాట. అండ్ మన కర్రీ విషయానికి వచ్చినట్టయితే ఒక ఆయిల్ వేసేసుకుని కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని పోపు పెట్టేసుకుని దాంట్లో వేరుశనగులు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకుని ఇదిగోండి పొటాటో వేసేసి ఇలా మ్యాష్ చేస్తున్నా, గరిటెతో మ్యాష్ చేసేసి పసుపు ఉప్పు వేసేసి మంచిగా మగ్గించేసుకుంటున్నాను అనమాట. పచ్చి స్మెల్ మొత్తం పోయి మంచిగా మగ్గిపోవాలి, కొంచెం ఫ్రై అయినట్టుగా చేసుకోవాలి. సో మాకు రెడీ అయిపోద్ది. ఇంకా పైన ఇంకొక రెండు స్పూన్లు, 1 or 2 spoons oil అయితే వేసుకుని మనం ఇంకాసేపు మగ్గించేసుకోవాలండి. సో టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. సింపుల్గా కూడా ఇంకా ధనియాల పొడులు కానీ అల్లం కానీ ఇంకేం వేసినా వేయకపోయినా కూడా ఈ కర్రీ ఇలా కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. సో మీరు ఇలానే చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పిల్లలకి క్యారేజ్ పెట్టేశానండి. సో మా హస్బెండ్ అయితే క్యారేజ్ తీసుకెళ్ళి ఇచ్చేసారు పిల్లలకి. ఇంకా ఈవినింగ్ వీళ్ళు వచ్చేసారు. వచ్చిన తర్వాత నేను ఏ వీడియో షూట్ చేయలేదు మధ్యలో కూడా. ఇంకా ఏవో వీడియోస్ ఉంటే ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నానండి.
మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
మనమా ఎక్కడికంటే పార్కు.
ఇంకా
ఇంకా చిన్న ఉంటాయి, ఆ పార్క్ వెళ్తాం.
పిచ్చివాగుడు కాదు, నీట్గా చెప్పాలి.
ఇంకా మా పిల్లల్ని తీసుకుని అయితే మేము అలా సరదాగా బయటకు వచ్చామండి. ఇక్కడ చూసారా ఎలా సతాయిస్తున్నారో. ఇంకా అలా కాసేపు వాకింగ్ చేసాము, 2-3 రీల్స్ షూట్ చేసుకున్నాము. మా శ్రీహర్షి బాబు చూసారా అస్సలు నిలబడదండి, బయటకు వచ్చిందంటే అల్లరే అల్లరి అనమాట. అది ఏం ప్లేస్ ఏంటి అని ఉండదు. సో ఇలా అల్లరి చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ దాబా ఉంటుంది, కొంచెం ఫ్రంట్కి వెళ్ళిపోతే అక్కడికి వెళ్దాము, ఆకలి వేస్తుందని చెప్పేసి అన్నారనమాట. పిల్లలు కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఏం తినలేదు, పాలు తాగించి తీసుకెళ్తున్నాను. మా హస్బెండ్కి ఏమో ఆకలి వేస్తుంది నాకు, ఏమైనా తిందాం అనేసి అన్నారు.
సర్లే అని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాము. క్లైమేట్ ఎంత బాగుందంటే నిజంగా చూస్తున్నారు కదా చుట్టుపక్కల సూపర్గా ఉందండి. ఇంకా మా ఆశ్రిత్ బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, ఆ చల్ల గాలిని ఆస్వాదిస్తున్నాడు అనమాట. అమ్మ మన ఇద్దరికి వీడియో తీయమ్మా అని చెప్పి ఫేస్ అలా పెట్టాడు నా మీద. ఇక్కడ ఫ్రెండ్స్ ఫ్యామిలీ రెస్టారెంట్ అని ఉంటుందండి, అక్కడికైతే వచ్చేసాము. ఆ దాబాకైతే వచ్చాము. లోపల వచ్చేసి మామూలుగా ఏసీ ఉంటుంది, బయట కూడా సిట్టింగ్ అరేంజ్ చేసి ఉంటుంది మొత్తం అంతా కూడా. మేమైతే బయట కూర్చున్నాము. అంటే మండీకి కూడా అరేంజ్ చేశారు కొంచెం. నాకేంటో ఈ నోస్ క్లోజ్ అయిపోతుంది అనమాట ఈ క్లైమేట్కి, ఇలా అయిపోతున్నాను నేను. దీనివల్ల పని కూడా అంత గమ్మున చేయలేకపోతున్నానండి, ఫాస్ట్గా చేయలేకపోతున్నాను. రొంపకి ఎప్పుడు మీకు ఐడియా ఉండే ఉంటుంది, హెడేక్ చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది కదా రొంప వచ్చినప్పుడు, త్రోట్ ఇన్ఫెక్షన్ అంతా అలానే ఉంటుంది అనమాట నాకు 1 వీక్ నుంచి కూడా. సో మా పిల్లలు తీసుకుని ఇదిగోండి ఇదంతా తిరుగుతున్నాం అనమాట, ఎక్కడ కూర్చుందాము. ఇక్కడ చాలా రకాల సిట్టింగ్ అరేంజ్ చేసి ఉంటుంది. లోపల కూడా, లోపల అయితే మండీ టైప్లో అరేంజ్ చేశారు, ఇక్కడ కూర్చుంటున్నాం మేము. సో ఏమున్నాయి ఇంకా మాకు వెజ్ ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయండి. ఇక్కడ రకరకాల కర్రీస్ ఉన్నాయి, స్టార్టర్స్ ఉన్నాయి. మేము వెజ్జే తింటాం కదా, ఇంకా మాకు నచ్చినవి అయితే మేము చెప్పుకున్నాం అనమాట. మా శ్రీయన్షి పాప అయితే అసలు ఎంత అల్లరి చేసేస్తుందో అండి అక్కడికి వచ్చినా. ఇంకా దానికైతే పడిపోయింది అనమాట, నిన్న దెబ్బ పడిపోయింది. ఇంకా చాలా అల్లరి చేసేసి అన్నీ లాగేస్తుంది. ఆశ్రిత్ ఎక్కడికి వచ్చినా పెద్ద అల్లరి ఏం చేయడు, బట్ స్పైడర్ మ్యాన్ చూస్తానని అడుగుతాడు అనమాట. ఎందుకు నాన్న సరదాగా మాట్లాడుతూ తినంటే అలా ఏం చేయడు, మళ్ళీ వాడు ఇది కలిసి అల్లరి చేస్తారు, అందుకనేసి వాడికి స్పైడర్ మ్యాన్ పెట్టించేస్తాము. మా శ్రీయాన్షికి కూడా ఫోన్ పెడతానని చెప్పి అన్నానండి. అసలు ఫోన్ వద్దనే వద్దంటది, ఎక్కడికైనా వచ్చినప్పుడు అల్లరి చేసేయాలి కదా, ఎప్పుడైనా చూస్తుంది, నాకు వద్దు అని చెప్పేసి అటు ఇటు తిరుగుతుంది. తినవే కూర్చునంటే తినదు, ఇంకా ఒక టేబుల్ మీద ఎక్కుతుంది. అదిగోండి చూసారా, నన్ను అలా సతాయిస్తూ ఉంటుంది అనమాట పట్టుకుని. మళ్ళీ వాష్రూమ్ అంటది, పాస్కెళ్తానమ్మా అంటది. ఇంకా పిల్లలతో బయటకు వచ్చామంటే చిచ్చి అనిపిస్తుందండి. సరే ఇంకా మనం నార్మల్గా పుల్కా తినడానికి వచ్చాము, పెద్ద ఏం తీసుకోలేదు, రోటీస్ తీసుకున్నాము. తర్వాత ఒక స్టార్టర్ తీసుకున్నాం అనమాట, బేబీ కార్న్ ఇది. అండ్ రోటీస్లోకి కాంబినేషన్గా పన్నీర్ కాజు కర్రీ అయితే తీసుకున్నాము. మేమైతే తిన్నాం, ఫుడ్ బాగుందండి. సో ఫుడ్ తినేసి మా శ్రీయన్షి పాప ఏం తినలేదు. ఇంకా ఇంటికి వచ్చి పెరుగన్నం పెట్టానండి బాబు. ఎక్కడికి వెళ్ళినా ఇలా హింసిస్తూ ఉంటుంది శ్రీయన్షి. మా ఆశ్రిత్ అయితే రోటీస్తున్నాడు, ఇంకా వాడికి ఏం పెట్టలేదు. మార్నింగ్ది కొంచెం అన్నం ఉంది, అది శ్రీయన్షి పాపకు పెట్టేశాను అనమాట. తర్వాత ఇదిగోండి పిల్లలిద్దరికీ అయితే హోంవర్క్ చేయిస్తున్నాను. ఇంకా బయట తిరిగి అవన్నీ అయింది కదా, హోంవర్క్లు చేయండి కూర్చుని అంటే అసలు అటు ఇటు తిరిగేసి ఆడేస్తున్నారు అనమాట. హాల్లోకి వెళ్ళిపోయి అత్తయ్య గారి దగ్గర అటు ఇటు తిరిగి నాని టీవీ పెట్టి అంటున్నారు. ఇంకా ఏవేవో అమ్మ ఫోన్ ఇవ్వంటున్నాడు ఆశ్రిత్ అయితే, ఇంకేదేదో అడుగుతున్నాడు. నా ఫోన్ ఏమి ఇవ్వను, బయటకు వెళ్ళినప్పుడు చూసావు కదా, ఇందాక తింటూ చూసావు కదా, ఇంకేం లేదు అనేసి అన్నాను. ఇంకా సరే అమ్మ అయితే హోంవర్క్ చేసుకుంటానమ్మా అనేసి కూర్చున్నాడు అనమాట.
టీవీ ఉండదు కదా, టీవీ ఉంటే టీవీయే చూస్తాడు, ఫోన్ అడగడు. సో టీవీ లేదు కాబట్టి ఇంకా అక్కడ అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళడమో లేదంటే నన్ను అడగడమో చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా చదువుకో అంటే చాలాసేపు హోంవర్క్స్ చేశారండి నిన్న. మా శ్రీయాంశి చూసారా ఎలా చూస్తుందో, రాయిస్తుంటే ఆశ్రితం చూస్తుంది అనమాట. పాపం వీడైతే చెప్తే రాసేసుకుంటాడండి పక్కన కూర్చొని, వాడికి ఏమీ చేతులు పట్టుకుని రాయించాల్సిన అవసరం లేదు, ఫస్ట్ క్లాస్కి వచ్చేసాడు కదా. నేనైతే కాక్రోచ్ జెల్ తీసుకున్నానండి. అంటే ఇంట్లో కాక్రోచెస్ చాలా ఎక్కువైపోతున్నాయి, చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఫుడ్ అదంతా మీద ప్లేట్స్ మీద పాకేయడము ఇలా చేసేస్తున్నాయి. అందుకనేసి కాక్రోచ్ జెల్ తీసుకున్నాను. ఇవి కార్నర్స్లో మనకి కొంచెం మూల మూలలకి కాక్రోచెస్ ఎలాంటి ప్లేస్లో తిరుగుతాయో తెలుసు కదా, అలాంటి చోట్ల కొంచెం చుక్కలు చుక్కలు కొంచెం పెడితే చాలా, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ జెల్ని కొంచెం అప్లై పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచి చూసేసరికి నిజంగా అండి మీరు నమ్మరు, అక్కడ ఒకటి ఇక్కడ రెండు అక్కడ మూడు అలాగే చచ్చిపడి ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఇంకా మిగతా రూమ్స్లో కూడా పెడతాను. జస్ట్ టెస్ట్ చేశాను, 4-5 చోట్ల పెట్టుంటాను, ఎక్కువ కూడా పెట్టలేదు నేను. సో అలా చచ్చిపోయి ఉన్నాయి, మొత్తం ఇల్లంతా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అమ్మయ్య. ఇంకా మనం స్ప్రేలు అవి కొట్టామనుకోండి, ఆ రూమ్లోకి మళ్ళీ పిల్లలు ఉండకుండా చూసుకోవాలి, ఫుడ్ ఐటమ్స్ ఉండకుండా చూసుకోవాలి, ప్లేట్స్ మీద స్ప్రే పడిపోద్ది, ఇదంతా అనమాట. ఇదనుకోండి జెల్ చాలా బాగా యూజ్ అవుతుందండి ఎవరికైనా సరే. సో ఈ జెల్ మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, ఓకేనా. సో ఉదయం లేచి కిచెన్లోకి వెళ్ళానండి. మూల మూలలకి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలా చచ్చిపోయి పడున్నాయి. ఆ మూల ఈ మూల అండ్ కొంచెం చెత్తగా ఉన్న ప్లేసెస్లో తిరుగుతాయి కదండి, అలాంటి ప్లేసెస్లో పెట్టుకోండి. కబోర్డ్స్లో కూడా పట్టేస్తాయి, కబోర్డ్స్లో కూడా పెట్టుకోండి. అంటే అవి ఎక్కడ పడతాయో అక్కడ ఒక్కొక్క డ్రాప్ అలా పెట్టుకోండి, సరిపోతుంది. ఇదిగోండి ఎన్ని చచ్చాయో చూసారా, నేను కొన్ని ప్లేసెస్లో మాత్రమే పెట్టాను. సో ఈ vlog ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా, మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye bye guys, see you next vlog.